హాయ్, హలో, నమస్తే, welcome to Naya Poster. నేను మీ మోనిక. రాజా సాబ్ వర్సెస్ సర్కార్. రాజా సాబ్ సర్కార్ ఏం మాట్లాడుతున్నావు అని నన్ను అడుగుతారు కదా. ఎస్, రాజా సాబ్ ఆల్రెడీ వస్తుంది, ప్రభాస్ మంచి స్వింగ్లో ఉన్నారు అని మనందరికీ బాగా తెలుసు కదా. సంక్రాంతి బరిలో ఉంది రాజా సాబ్. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర హీట్ ఏ రేంజ్లో పెరిగిపోయిందంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఏంటి, లేకపోతే ప్రభాస్ వింటేజ్ లుక్ కోసం ఏంటి, మామూలుగా లేదు. థియేటర్ల దగ్గర కాదు, సెక్రటేరియట్, కోర్టుల దగ్గర కూడా ఈ హీట్ నడుస్తుందంట. జనవరి ఎయిత్న ప్రీమియర్స్ అని నిర్మాత విశ్వప్రసాద్ గారు మాట ఇచ్చేశారు. కానీ సర్కార్ మాత్రం నో పర్మిషన్ అంటుంది. అర్థమైంది కదా సీను. ఇప్పుడు అసలు ఏం జరుగుతుందిరా బాబు, ఈ స్పెషల్ రిపోర్ట్లో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాంరా బాబు. అవును, ఏం జరుగుతుందో నేను చెప్తాను. ఫ్యాన్స్కి ఇది అదిరిపోయే అనౌన్స్మెంట్. కానీ రీసెంట్గా జరిగిన సాంగ్ లాంచ్ ఈవెంట్లో నిర్మాత TG Vishwa Prasad గారు ఒక బాంబు పేల్చారు. జనవరి నైన్త్ సినిమా రిలీజ్ అయితే ఒక రోజుకి ముందుగానే అంటే జనవరి ఎయిత్నే ఇండియాలో ప్రీమియర్స్ వేస్తాము అన్నారు. అయితే ఎప్పుడైతే ఈ న్యూస్ అందరూ విన్నారో ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. అది మామూలుగా లేదు, నాకంటే బాగా మీకే తెలుసు. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ సమస్య వచ్చి పడింది. సినిమాటోగ్రఫీ మంత్రి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారంట. ఏంటి అంటే Komati reddy Venkat Reddy సినిమాటోగ్రఫీ మంత్రి, ఆయన రీసెంట్గా ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు అని చెప్పాలి. ఎందుకంటే రేట్లు పెంచమని కానీ స్పెషల్ షోలు అడగమని కానీ మా దగ్గరికి రావద్దు చాలా ఖచ్చితంగా చెప్పేశారు. ఈ పాయింట్ కామన్ మ్యాన్కి సినిమా ఎప్పటికీ భారం కాకూడదని ప్రభుత్వం పాలసీ అని చెప్తున్నారు. దీంతో రాజాసాబ్కి ఒక స్పె స్పెషల్ పర్మిషన్ ఏమైనా వస్తాయని ఎదురు చూస్తున్నారా, లేకపోతే సర్కార్ ఆల్రెడీ షాక్ ఇచ్చింది కదా, ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది. సో సర్కార్ వర్సెస్ రాజాసాబ్ మధ్య ఇలాంటి డిస్కషన్ నడుస్తోంది. కోర్టు కూడా అక్షంతలు వేసిందని చెప్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ ఓజీ, బాలయ్య, అఖండ ఈ విషయాల్లో కూడా ఇలాంటి ఇబ్బందులే వచ్చాయని మీరు ఆల్రెడీ ఇప్పటికే చూశారు. ఫిలిం లవర్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు వీటి వల్ల. అనుకున్న డేట్కి రిలీజ్ అవ్వక చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కోర్టును అడ్డుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి టైంలో ఇప్పుడు రాజాసాబ్ టీం ఇంత ధీమాగా ఎలా అనౌన్స్ చేసిందనే పాయింట్ కూడా ఉంది. బహుశా ప్రభుత్వం నుంచి ఏమైనా హామీ ఏమైనా వచ్చిందేమో, లేకపోతే ప్రభాస్ రేంజ్ని బట్టి ఏమైనా ఎక్సెప్షన్స్ ఇస్తారా అనే పాయింట్ కూడా ఒకటి ఉంది. ఇదే బిలియన్ డాలర్స్ క్వశ్చన్స్గా మొత్తం social media, internet, film circles discuss చేసుకుంటున్నాయి. ఇంకా ఓవర్సీస్ పరిస్థితి ఏంటబ్బా అంటే ఇండియాలో పరిస్థితి ఇలా ఉంటే ఓవర్సీస్లో మాత్రం రాజాసాబ్ రచ్చ ఆల్రెడీ మొదలైపోయింది. వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్ లేదు కాబట్టి ఇప్పటికే అక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. అంతేకాదు మీకు విషయం చెప్పనా, అవతార్ సినిమా టికెట్ల రేట్స్ కంటే కూడా రాజాసాబ్ టికెట్ రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని అక్కడ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. డిస్కషన్ మీ వరకు వచ్చిందా అంటే డిమాండ్ ఏ రేంజ్లో ఉందో మీకు కూడా అర్థమైపోయింది కదా. సో అదనమాట రాజాసాబ్ వింటేజ్ లుక్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, ఒక రేంజ్లో ఉంది. సో హైదరాబాద్లో జనవరి ఎయిత్న ఎర్లీ ప్రీమియమ్స్ పెడితే ఆ కిక్కే వేరేలా ఉంటుంది. ఒక్కవేళ పర్మిషన్ రాకపోతే మాత్రం ఫ్యాన్స్కి చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్ మూమెంట్ అవుతుందని చెప్పాలి.
మన డార్లింగ్ కోసం సర్కార్ ఎలాంటి రూల్స్ని ఏమైనా మారుస్తుందా, లేకపోతే రాజా సాబ్ వెనక్కి తగ్గుతారా అనేది మనకు తెలియాలంటే జస్ట్ వెయిట్ అండ్ సీ. అంతకుమించి మనం కూడా ఏం చేయలేం. మరి మీరే మీరేమనుకుంటున్నారు లేదా ఏమంటారు ఈ టాపిక్ గురించి? ప్రభాస్ లాంటి బిగ్ స్టార్కి అతను చేసే ఒక సినిమాకి ఇలా స్పెషల్ షోలు రేట్లు పెరగడం అనేది ఉండాల్సిందే అంటారా, లేకపోతే అబ్బెబ్బే అట్లే కాదు కామన్ మ్యాన్ కూడా సినిమా చూడాలి, తక్కువ రేట్స్ ఉంటేనే బెస్ట్ కదా అని మీరు అంటారా? మీ అభిప్రాయం ఏంటి మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.